అందరికీ నమస్కారం అండి మరి నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు వైదేరావు గారిపై జరిగిన సంఘటన చాలా బాధాకరం మరి అంటే ఏంటంటే ఈ రోజు రాష్ట్రంలో రోజు రోజుకి ప్రజాతంత్రం పెరుగుతుంటే తట్టుకోలేని తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ విధంగా చర్యలు పాల్పడుతున్నారు ఎందుకంటే ఈ రోజు చంద్రబాబు పరిస్థితి ఎలా ఉందంటే చంద్రబాబు ఒకడు కూడా ఎదుర్కొనలేడు దానికి తోడు జనసేనని జత చేసుకుని బీజేపీని జత చేసుకున్నప్పటికీ కూడా ఈ రోజు శ్రద్ధ సభలతో బ్రహ్మాండంగా ఉండి మరి అలాగే బస్సు యాత్ర ద్వారా ప్రజాదరణ రోజు రోజుకు పెరుతుంటే తగ్గులేకపోతున్నాడు చంద్రబాబు నాయుడు మరి నిన్నవాడు చూస్తే విజయవాడలో మరి చరిత్రలో ఎప్పుడు లేని విధంగా అంత మంది ప్రజలందరూ కూడా జనాలందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారికి బ్రహ్మాండంగా మరి ఆహ్వానం పలికారు అది తట్టుకోలేక ఈ విధంగా చేస్తారు గతంలో కూడా కత్తితో దాడి చేయడం జరిగింది ఈ రోజు ఏమో మళ్ళీ ఈ విధంగా చేస్తారు అంటే ఈ విధంగా దుర్మార్గ పరిపాలన వీళ్ళందరూ కూడా అంటే గత తెలుగుదేశం ప్రభుత్వ హాయంలో ఈ విధంగా చేశాడు అంటే ఒకటే అంటున్నాను ఈ రోజు చూస్తే ఈ తెలుగుదేశం పార్టీ అయితే మాట్లాడతాడు ఇక్కడే అయ్యన పత్రి మాట్లాడతాడు ఇదంతా డ్రామా అంటాడు నాటకాలు అంటాడు అసలు ఒకటే అంట పచ్చి తాపు చోడానికి లోకొంత పచ్చ కనపడుతున్నారు ఎందుకంటే గతంలో అలిపిరిలో కూడా జరిగిన సంఘటన ఒకసారి ఆలోచిస్తే మరి అది ఏం జరిగింది అది కూడా మీరు నాటకాలు ఆడారా డ్రామాలు ఆడారు చెప్పాలి అయిన పద్దడే మరి దోపిడీ గురించి మాట్లాడుతున్నాడు ఆయన పద్దడ చూస్తున్నాం అసలు దోపిడీలు దొంగతనాలు చేసింది చంద్రబాబు నాయుడు ఐదు మీరు ఈ విధంగా మాట్లాడడం చాలా విడ్డర్గా ఉంది ఏదైనప్పుడు కూడా ఈ రోజు ఒకసారి ఆయన తెలుసుకోవాలి ఇంతకు ముందు కోడికెత్త కూడా అది కూడా డ్రామా అన్నాడు ఒకసారి అప్పుడే నేను ఒకసారి కోటికత్తితో సారి పేక మీద నువ్వు ఎలా లైఫ్కో ఎలాగోంటే తెలుస్తా కూడా అలాగే కావాలంటే ఒకసారి రాయితో కొట్టించుకో తెలుస్తుంది ఏదైనా కూడా ఈ విధంగా మరి తెలుగుదేశం పార్టీ కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు రేపు రాబోయే రోజుల్లో మరి ఎట్టి బస్సు కూడా జనమో నాయకత్వం ప్రజలందరూ కోరుకుంటున్నారు మరి రేపు మే పదమూడో తారీఖున భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా జనమో గారు ముఖ్యమంత్రి చేసుకుంటారు మరి ఎట్టి బస్సులు కూడా ఈ విధమైన చర్యలు చేపడుతున్నారు కనుక అందరూ కూడా ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి మీ ద్వారా తెలియపాటువచ్చు జరుగుతుంది జై జైగన్